హాయ్. మన రీసెంట్గా మనం చూసాం కదా, కాకినాడలో పవన్ కళ్యాణ్ అయితే షిప్ లోపలికి వెళ్ళి షిప్ని సీజ్ చేయమనేది చెప్పొచ్చారు. అయితే అది దాని మీద అయితే కొంత వివాదం నడుస్తుంది. యాక్చువల్గా ఒక ము- ఒక డిప్యూటీ సీఎంకి ఆ అర్హత ఉందా, సీఎం కూడా ఆ అర్హత ఉందా అంటే లేదని అయితే కొంతమంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే సీ అనేది సముద్రం సంబంధించింది, అది ప్రభుత్వం లోపలికి రాదు. జస్ట్ ప్రభుత్వంకి అక్కడ ఏమన్నా మిగతా మాదక ద్రవ్యాలు ఏదైనా వస్తుంటే తప్ప, అలాంటివి అలాంటివి స్మగ్లింగ్ కూడా ఇలా జరుగుతుంటే తప్ప, వాళ్ళకి అక్కడ హక్కులు ఉంటే తప్ప స్టేట్ గవర్నమెంట్కి మిగతా ఇలాంటి రేషన్ బియ్యం లాంటివి, మిగతా సరుకులు ఏమైనా పప్పు ధాన్యాలు లాంటివి, ఇలాంటి వాటి మీద అయితే స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి సంబంధం ఉండదు. అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిందని అయితే క్లియర్ కట్గా అయితే చెప్తున్నారు. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత కూడా ఆ షిప్ ఆగే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఆ షిప్ అయితే ఆ, నాది సౌత్ ఆఫ్రికాకి వెళ్తుంది. ఉమ్, తెలిసిందే కదా మనకు అక్కడ ఎక్కువ ఆఫ్రికా ఖండంలో ఈ బియ్యాన్ని తింటారు మంచిగా. ఈ రేషన్ బియ్యం అయితే మనమైతే ఇక్కడ తినం, కానీ అక్కడైతే వాళ్ళు బంగారంలాగా తింటారు వాళ్ళైతే. మరి ప్రస్తుతం మరి పవన్ కళ్యాణ్ చెప్పిన తర్వాత ఈ షిప్ ఆగలేదంటే మరి అతనికి అవమానం అవుతుంది. మరి దీన్ని ఎలా డీల్ చేస్తారో చూడాలి. మరి కేంద్రంతో ఏమైనా మాట్లాడి దీన్ని ఏమైనా షిప్ ఆపి దాన్ని మళ్ళీ ఏమన్నా మ్, విచారణ చేయమని చేపడతారా, లేకుంటే ఈ షిప్ని వదిలేస్తారా అనేది చూడాలి. ప్రస్తుతం ఈ షిప్పు ఒక్కసారి మనం విశ్లేషణ విధంగా చూసుకుంటే యాక్చువల్గా ఈ రేషన్ బియ్యం అనేది మనమే అమ్ముతున్నాం. ఇప్పుడు మన కుటుంబంలోనే మన పల్లె విలేజెస్లో చూసుకుంటే పది రూపాయలకి మనమే అమ్మేస్తున్నాం. మన ఇంట్లో బస్తాలు బస్తాలు పడి ఉంటాయి. మన ఇంట్లో నలుగురు ఉన్నామంటే రెండు నాలుగైదు సార్లు తీసుకున్నాం అంటే చాలా ఒక బస్తా వచ్చేస్తాయి. ఆ బస్తా మనమైతే అమ్మేస్తున్నాం కదా, పది రూపాయలకి అమ్మేస్తున్నాం. ఆ అమ్మిన బియ్యము మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు పోర్టులు ఉన్నాయి కదా, అక్కడికే వెళ్తున్నాయి. ఆ బియ్యం అనేది అక్కడికే వెళ్తున్నాయి, వాళ్ళు అమ్ముకుంటున్నారు. అది లీగల్గానే కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను కొనుక్కున్న బియ్యం నాకు అవసరం లేదని నేను అమ్మేసుకుంటున్నాను. ఆ బియ్యం అక్కడ పోర్టుల ద్వారా మళ్ళీ బయటకు వెళ్తున్నాయి. దానిలో స్- అక్రమంగా కొంత ఉండొచ్చు, సక్రమంగా కొంత ఉండొచ్చు నాకు తెలిసి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, రేషన్ డీలర్స్ కూడా ఎవరైతే తీసుకోరో వాళ్ళకైతే డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళు తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ, కొంతమంది మాకు బియ్యం అవసరం లేదంటే ఇప్పుడు పది కేజీలు వాళ్ళకి తీసుకోవాలని ఉన్నప్పుడు వాళ్ళు బియ్యం మాకు అవసరం లేదంటే వాళ్ళు పది రూపాయలు ఇచ్చేస్తున్నారు. వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి ఆ రేషన్ డీలర్స్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు. ఆ పది కేజీలు ఉంచుకొని అలాంటివి అనేది ఇలా బయటకైతే పంపించేస్తున్నారు. అలానే కొంతమంది తీసుకున్న వాళ్ళు కూడా బయట అమ్మేసి వాళ్ళు కూడా అక్కడికే వచ్చేస్తున్నాయి. కాబట్టి మరి దీన్ని ఎలా డీల్ చేయాలనేది ఒక చూడాలి. ఎలా అనేది సెంట్రల్ గవర్నమెంటే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. బియ్యం అక్కర్లేని వాళ్ళకి మనీ ఇచ్చేసి ఏమైనా ప్రయత్నం చేస్తుందా, లేకుంటే ఆ, ఈ బియ్యాన్నే పూర్తిగా నిషేధిస్తుందా అనేది చూడాలి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే ఒక మంచి చర్చకైతే లేవనెత్తాడు. సరే అక్కడికి వెళ్ళి చేశాడా, అతనికి అధికారం ఉందో లేదో పక్కన పెట్టేస్తే పవన్ కళ్యాణ్ అయితే ఒక మంచి విషయం అయితే చెప్పుకొచ్చాడు. ఎందుకంటే చాలామంది ఈ బియ్యం యూజ్ చేయట్లేదు, తినడానికి ఎవరు ఉపయోగించట్లేదు. అలాంటప్పుడు ఈ బియ్యాన్ని ఎందుకు వాళ్ళకి ఇవ్వాలనే థాట్ అయితే తీసుకొచ్చాడు. మరి అలాంటి ఆలోచన మరి చూద్దాం, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఆ, దీని గురించి స్టేట్ గవర్నమెంట్ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ప్రస్తుతం అయితే ఒక మంచి చర్చనైతే పవన్ కళ్యాణ్ లేవనెత్తారు.